ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో విష్ణు సహస్రనామంలోని ఒక్కొక్క శ్లో నామానికి అర్థాలను తెలుసుకుంటాం. ఇందులో ముఖ్యంగా మూడవ నామం వషట్కార అంటే విష్ణువే యజ్ఞంలో వషట్ అంటారు. ఈ పదం వాహతు అనే పదం వల్ల ఏర్పడింది. వాహతు అంటే మోయ మోయడం అనే అర్థం, బరువును మోయడం అన్నమాట. వహట్కారహ అంటే యజ్ఞ ద్రవ్యాన్ని మోసుకుపోవడం అని అర్థం వస్తుంది. ఇక్కడ ఎవరి దగ్గరకు మోసుకు వెళ్ళాలి? యజ్ఞాధిష్టాన దేవత దగ్గరకు, ఆ దేవతకు అంతటా ఉంటాడు కదా, యజ్ఞ సమీపంలోనూ యజ్ఞంలోనూ ఉంటాడు కదా, అంటే యజ్ఞమే ఆ ప్రభు అని అర్థం వస్తుంది కదా. ఇక్కడ షట్ అంటే ఆరని కూడా అర్థం వస్తుంది. భగవంతుడు షడ్గుణ సంపన్నుడు. ఐశ్వర్యస్య సమగ్రస్య వీర్యస్య యశస్య వైరాగ్య సా సాధమోక్షస్య ఈ ఆరు గుణాలు భగవంతుడివే అని పురాణాలు మనకు తెలుపుతున్నాయి. ఇలా వషట్కారహ పదానికి ఎన్నో అర్థాలు మనకు కనిపిస్తుంటాయి.
అవి రెండు అసిడిటీకి ఫోర్ పీ ఫోర్
ముఖ్యంగా ప్రధానమైనది యజ్ఞమే కదా. పైగా తైత్తరీయ సంహిత యజ్ఞో వై విష్ణువు, యజ్ఞమే విష్ణువు అని వివరిస్తున్నది. వషట్కారహ అనేది యజ్ఞంలో ఉపయోగించే మంత్రం. యజ్ఞం చేసే యజమాని ఈ మంత్రంతో దేవతలను తృప్తిపరుస్తాడు, ఆహుతులిస్తూ. ఇంతకు తేలేదేమంటే చెప్పవే చెప్పేదేమంటే యజ్ఞాధిష్టాన దేవత అయిన విష్ణువే వషట్కారుడని. మరి ఇలాంటి అధిష్టాన సర్వదే సర్వాధిష్టాత అనే దేవత అని గ్రహించాలి. ఆ అర్థాన్ని ఇచ్చే ప్రభు పదం కదా. కాబట్టి విశేషణాలతో విశేష పదాలతో ప్రయోగించబడింది ఇక్కడ విష్ణు సహస్రనామంలో. ఇక భూత భవ్య భవత్ ప్రభు అనే పదానికి అర్థాన్ని ఇక్కడ తెలుసుకుందాం. భూతం అంటే గడిచినది, భవిష్యత్ అంటే రాబోయేది, భవతి అంటే గడుస్తున్నది. ఈ సమస్త లోకాలకు శ్రీ మహావిష్ణువే ప్రభువు కదా. భూత భవ్య భవిష్యత్ వర్తమానాల కాలాల్లోని సమస్తానికి ఆయనే అధికారి. పురుషయే వేదం సర్వం యజ్ఞ భూతం యచ్చ భవ్యం భూత భవ్య భవ్యస్య వర్తమానాల్లో గోచరించే సమస్తం ఆ భగవానుడే అని వేదం తెలుపుతుంది. మన పురుష సూక్తంలో పురుషయే వేదం సర్వం యజ్ఞభూతం యచ్చ భవ్యం అని చెప్పబడింది. సమస్తం ఆ భగవా భగవంతుడే, ఆ లక్ష్మీనారాయణుడే అని వేదం తెలుపుతున్నది. అయితే ఈశ్వరత్వం ఉన్న కారణంగానే త్రికాలాల్లో ఉండే అనంత శక్తి ప్రభువుకు కూడా ఉందని మనం గ్రహించాలి. అనంత శక్తిని అధికారాన్ని తెలిపేదే ఆ మహావిష్ణువు. ఆయనే ఈ ప్రభు అని అని ఈ నామంలో మనకు విశదపరుస్తున్నారు, భూత భవ్య ప్రభు అని. మరి అలాంటి ప్రభు అయిన ఏదైనా సృష్టిని సృష్టించిన మహాత్ముడు, సృష్టికి అధికారి, అనంతుడు అయిన శ్రీ మహావిష్ణువు. అందుకే ఈ నామంతో మనం పిలుస్తున్నాం. ఇక్కడ భూతకృత్ అనే భావాన్ని నామాన్ని కూడా తెలుసుకుందాం. భూతాలను సృష్టిస్తాడు, చేస్తాడు అని దీని అర్థం అన్నమాట. భూతాలతోనే ఈ దృశ్య ప్రపంచం నడుస్తున్నది. భూతాలంటే ఏవో దయ్యాలు భూతాలు కాదు, మానవుల యొక్క శరీరంలో ఉండే ఆత్మలు. శరీరంలో ఒక భూతానికి, ఒక ఆత్మకు ఒక ఆధారం కావాలి కాబట్టి ఆ భూతానికి శరీరం ఆధారంగా చేసుకుని ఆత్మ మన శరీరంలో ప్రవేశిస్తుంది. ఏదో ఒక వస్తువును తెచ్చి భూతాలను సృష్టించలేరు. నిజానికి తనకున్న వేరే వస్తువులే లేవు. దృష్టి జ్ఞానమయ కృత్వ పశ్యేద్రమహం జగత్ అన్నట్టుగా అంతా బ్రహ్మమయమే అని గ్రహించాలి. శంకర్ల వారు వేదాంత డిండిమంలో ఇలా అంటారు, రామరూపాభి మాన స్యాత్ సంసార సర్వదేహినః సచ్చిదానంద దృష్టిత్వాత్ ఇది వేదాంత డిండిమః. దృష్టి ఇలా ఉండాలి అని చెప్తున్నాడు శంకర్ల వారు. ప్రతి వస్తువు నామరూపాలను వదిలిపెట్టడాలి, వదిలిపెట్టి చూడాలి. సత్ చింత ఆనందాన్నే చూడాలి. ఎందుకు ఇలా చూడాలి అంటే ఈ సర్వ సృష్టి ఆ ప్రభువుదే కాబట్టి సర్వభూతాలకు ఆయనే కర్త, కర్మ, క్రియ. కర్తే కాదు భర్త కూడా ఆయనే అంటుంది ఈ క్రింది విష్ణునామం. ఈ విధంగా ఐదో నామం వరకు ఈ వీడియోలో తెలుసుకుందాం. మిగతా ఆరో నామం నుంచి మిగతా తర్వాత వీడియోలో తెలుసుకుందాం. శుభమస్తు.